ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామమున BlessingsInChrist team తరపున మీ అందరికీ శుభాభివందనాలు. అందరూ బాగున్నారా? ప్రతిరోజు ప్రార్థన చేయండి, విశ్వాసంలో ముందుకు కొనసాగండి, ఆత్మీయ జీవితంలో దినదినాభివృద్ధి చెందుతూ మీ యొక్క జీవితాలను చక్కపరుచుకోండి. ఆయన సదాకాలము మీకు తోడుగా ఉండి మీ జీవితాలను చక్కదిద్దునుగాక. ప్రస్తుత సమాజంలో పిల్లలు ప్రయోజకులు అవ్వాలన్నా లేక చెడిపోవాలన్నా అది వారి తల్లిదండ్రుల మీదే ఆధారపడి ఉంటుంది. అది మంచైనా చెడైనా తల్లిదండ్రులను పోలే పిల్లలు నడుచుకుంటారు అన్న వాస్తవము రుజువు చేయబడుతుంది. బైబిల్ గ్రంథంలో కూడా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహామును పోలి నడుచుకున్నాడు అని వాక్య భాగాలు రుజువు చేయబడుతున్నాయి. ఏ ఏ విషయాల్లో తన తండ్రి అయిన అబ్రహామును ఇస్సాకు పోలి నడుచుకున్నాడు అనే విషయాలను చూస్తే, మొదటిగా నిర్ణయాలు తీసుకోవడంలో తన తండ్రిని పోలి నడుచుకున్నాడు. రెండవదిగా అబద్ధాలు చెప్పడంలో తన తండ్రిని పోలి నడుచుకున్నాడు. మూడవదిగా కష్టపడి పని చేయడంలో తన తండ్రిని పోలి నడుచుకున్నాడు. చివరిగా ప్రార్థన చేయడంలో కూడా తన తండ్రిని పోలి నడుచుకున్నాడు అని ఆదికాండము ఇరవై ఆరో అధ్యాయంలో మనకి స్పష్టంగా సెలవించబడుతుంది. తండ్రిని పోలి నడుచుకున్న సందర్భంలో రెండు విషయాల్లో చాలా ఉన్నతంగా తన యొక్క జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చుకోవడానికి ఉపయోగపడితే, మరి రెండు సందర్భాల్లో అతని యొక్క జీవితంలో అనేకమైన కష్టాలు, అనేకమైన ఆటుపోట్లు ఎదుర్కోవడానికి ఆస్కారంగా మనకు కనబడుతుంది. అందుకనే ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు, ఎవరినైనా పోలి నడుచుకునేటప్పుడు దానికి ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం అనేది చాలా ఉత్తమంగా మనకి కనబడుతూ ఉన్నదన్నమాట. ఇక్కడ ఇస్సాకు విషయానికి వస్తే తన తండ్రిని పోలి నడుచుకోవడంలో కొన్ని సందర్భాల్లో అతనికి మంచి అయినది, మరికొన్ని సందర్భాల్లో అతనికి ఇబ్బందికరమైన వాతావరణాన్ని ఎదుర్కొంటున్నాడు. మొదటిగా మనం చూస్తే నిర్ణయాలు తీసుకోవడంలో అబ్రహామును పోలి ఇస్సాకు నడుచుకున్నాడు అని ఆదికాండము ఇరవై ఆరో అధ్యాయము మొదటి ఐదు ఆరు వచనాల్లో మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉందన్నమాట. ఎందుకు ఈ మాటని నేను స్పష్టంగా సెలవిస్తున్నాను అంటే, ఆనాడు ఆ యొక్క దేశంలో కరువు వచ్చినప్పుడు అబ్రహాము దేవుని యొక్క నిర్ణయం తీసుకోకుండా, దేవునితో మాట్లాడకుండా, దేవుణ్ణి అడగకుండా తన యొక్క సొంత ఆలోచనతో, తన యొక్క సొంత నిర్ణయంతో ఐగుప్తు దేశానికి ప్రయాణమై వెళ్తూ ఉన్నాడు. అక్కడ తన యొక్క సొంత నిర్ణయాన్ని ఉపయోగించాడు, కానీ దేవుని యొక్క నిర్ణయం కొరకు వేచి చూడలేదు. అదే విధముగా ఇస్సాకు కాలంలో కూడా ఆ దేశంలో కరువు వచ్చినప్పుడు ఇస్సాకు కూడా ఫిలిస్తీయా దేశానికి లేచి వెళుతూ ఉంటున్నాడు. అక్కడ కూడా తన తండ్రిని పోలే నడుచుకుంటున్నాడు. తన తండ్రి ఏ విధముగానైతే దేవుణ్ణి అడగకుండా తన సొంత నిర్ణయంతో, తన సొంత ఆలోచన చొప్పున చేసి ఉన్నాడో అదే విధంగా ఇస్సాకు కూడా ఆ ప్రాంతంలో, ఆ ప్రదేశంలో తన యొక్క సొంత నిర్ణయంతో ఫిలిస్తీయా దేశానికి ప్రయాణమవుతూ ఉన్నాడు. తద్వారా తన జీవితంలో ఎన్నడూ ఎదుర్కొన్నటువంటి అనేకమైన సమస్యల్ని, అనేకమైన ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వచ్చిందని బైబిల్ గ్రంథం స్పష్టంగా సెలవిస్తున్నది. నేడు నీవు కూడా దేవుని నిర్ణయం లేకుండా, దేవుని ఆలోచన లేకుండా, దేవుని ప్రణాళిక లేకుండా ఏదైనా నిర్ణయం తీసుకుంటే కనుక అది తలక్రిందులుగా మార్చబడుతుంది. అందులో అనేకమైన లోటుపాట్లు, అనేకమైన సమస్యలు నీవు ఎదుర్కొంటావు. జాగ్రత్త. ఒకవేళ అది దేవుని చిత్తానుసారంగా జరిగితే, దేవుని ప్రణాళిక చొప్పున జరిగితే నీ యొక్క ప్రయాణం అంతా కూడా సజావుగా సాగుతుంది. ఇక్కడ అబ్రహాము విషయంలో, ఇస్సాకు విషయంలో అదే జరుగుతుంది. సొంత నిర్ణయాలతో వారు ముందుకు సాగారు. తద్వారా అనేకమైన ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ ఉన్నారు. రెండవదిగా చూస్తే ఇస్సాకు తన తండ్రి వలె అబద్ధాలు చెప్పడంలో కూడా పోలి నడుచుకుంటున్నాడు. ఆనాడు ఆ యొక్క ఐగుప్తు దేశానికి వెళ్ళిన అబ్రహాము తన భార్యను సొంత చెల్లిగా పరిచయం చేస్తున్నాడు. ఎందుకు ఆ విధంగా పరిచయం చేస్తున్నాడంటే ఇస్సాకు జీవితంలో కూడా అదే పరిణామం ఎదురవుతున్నది. తన భార్యను కూడా ఆ యొక్క ఫిలిష్తీయుల దేశంలో ఆ యొక్క ప్రజలందరి ముందు ఈమె నా చెల్లి అని అబద్ధము చెప్తూ ఉన్నాడు. తన తండ్రిని పోలి నడుచుకుంటున్నాడు. తద్వారా అనేకమైన సమస్యలు, అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా దేవుని యొక్క తోడు అబ్రహాముకి ఇస్సాక్కి ఉండడం చేత వారి యొక్క జీవితాల్ని దేవుడు ముందుకు కొనసాగిస్తున్నాడు. నేటి కాలంలో నీవు కూడా అబద్ధాలు చెప్పడంలో ప్రసిద్ధి చెందావేమో. తద్వారా అనేకమైన సమస్యలు, అనేకమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఒక్కసారి గుర్తించు. ఆ యొక్క అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడానికి మరి ఒక అబద్ధం ఆడాలి. ఆ యొక్క అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఆ విధంగా అబద్ధాలు ఆడుకుంటూ అనేకమైన సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొని మన యొక్క జీవితాలు నాశనం అవ్వడానికి మనకి మనమే కారకులుగా మార్చబడుతున్నాం అనమాట. ఆ యొక్క ఇస్సాకు ఆ విధంగా చెప్పడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే దేవుడు అతనికి తోడుగా ఉన్నాడని ఆయన పదే పదే చెప్తున్నాడు. నీవు అబద్ధాలు ఆడాల్సిన అవసరం లేదు, నీకు నేను తోడుగా ఉండి నీ సంతానమును అభివృద్ధి చేస్తానని ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా అతడు ఆ సందర్భంలో ఆ యొక్క ప్రజలందరి ముందు తన భార్యను చెల్లిగా పరిచయం చేసుకుంటున్నాడు. అనేకమైన సమస్యల్ని, ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ ఉన్నాడు. మూడవదిగా కష్టపడి పని చేయడంలో తన తండ్రిని పోలి నడుచుకుంటున్నాడు ఇస్సాకు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆనాడు అబ్రహాము ఆ యొక్క ప్రదేశంలో అనేకమైన నీళ్ల బావులను తవ్వించాడు. కాలక్రమేణా ఆ యొక్క బావులన్నీ కూడా పూడ్చుకుపోయినాయి. దాన్ని పట్టించుకునే నాదుడు ఎవరు కనిపించడం లేదు. మరలా ఇస్సాకు కష్టపడి పనిచేసి ఏ బావులైతే మూయబడినాయో, ఏ బావులైతే పూడుకుపోయినాయో వాటన్నిటిని త్రవ్వించి కష్టపడి పనిచేసి వాటన్నిటిని కూడా మరలా యథాస్థానంలోనికి తీసుకువస్తూ ఉన్నాడు. నేటి కాలంలో యువత కష్టపడి పనిచేయడంలో ప్రాముఖ్యత చూపటం లేదు. ఇన్స్టెంట్ మనీకి, ఇన్స్టెంట్ గా వచ్చే ఆదాయానికి సుఖపడిపోయి వారి యొక్క జీవితాల్ని అర్ధాంతరంగా ముగించుకోవడానికి ఎంతో తహతహలాడుతున్నారు. మనము గనక కష్టపడి పనిచేస్తేనే మన యొక్క జీవితాలు దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను ఉండబోతూ ఉన్నాయి. దేవుడు చెప్తూ ఉన్నాడు, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు అని సామెతల గ్రంథంలో సెలవిచ్చబడుతుంది. కాబట్టి మనము కష్టపడి పని చేసి మన యొక్క తల్లిదండ్రులకు సాదృశ్యముగాను వారిని పోలి నడుచుకొని మన యొక్క జీవితాలను చక్కబరుచుకుందాం. దేవుడు మన యొక్క బ్రతుకులను కూడా ఆశీర్వాదకరంగా మార్చడానికి సిద్ధంగా ఉంటున్నాడు. నాలుగవదిగా ప్రార్థన చేయడంలోను కూడా ఆ యొక్క అబ్రహాముని ఈ యొక్క ఇస్సాకు పోలి నడుచుకుంటూ ఉన్నాడు. ఆనాడు అబ్రహాముని మమ్రే దగ్గర ఆ యొక్క దేవదూతలు కలిసి మాట్లాడుతున్నప్పుడు అక్కడే అతను ఒక బలిపీఠమును కట్టించి ప్రార్థన చేశాడు. అదే విధంగా ఇస్సాకు కూడా తన యొక్క జీవిత కాలంలో దేవునికి ఒక బలిపీఠాన్ని కట్టించి ప్రార్థన చేశాడు. తండ్రిని పోలి నడుచుకుంటూ ఉన్నాడు. తద్వారా తండ్రి వలె అతను కూడా ఎంతో ఆశీర్వాదకరంగాను ఎంతో దీవెనకరంగాను తన యొక్క జీవితాన్ని నడిపించుకోవడానికి ఆస్కారంగా కనబడుతుంది. నేడు నీవు ఎవరిని పోలి నడుచుకుంటున్నావు? ఒక్కసారి ఆలోచించు. ఈ లోకాన్ని పోలి నడుచుకుంటున్నావా? ఈ లోకాశలను పోలి నడుచుకుంటున్నావా? నీ ఇష్టానుసారంగా నడుచుకుంటున్నావా? తద్వారా నీవు అనేకమైన సమస్యలను అనేకమైన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. జాగ్రత్త. ఇప్పుడే మన తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ నామము చొప్పున అతన్ని పోలి నడుచుకుంటే గనక మన యొక్క జీవితాలు కూడా ఎంతో సుందరముగాను, ఎంతో ఆశీర్వాదకరముగాను, ఎంతో దీవెనకరముగాను మార్చబడతాయని ఘంటాపథంగా చెప్పగలను. ఇప్పటి వరకు ఎవరెవరినో పోలి నడుచుకున్నావేమో, ఏవేవో నీకు ఇష్టానుసారంగా జీవించావేమో, కానీ ఇక నుండి నీ తండ్రి అయిన పరమదేవుణ్ణి పోలి నడుచుకో. నీ జీవితం ఇంకా సుందరముగాను అందముగాను మార్చబడి నీ బ్రతుకులో దీవెన, మేలు, ఆశీర్వాదము నిండుగా మెండుగా నడిపించబడును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయమరును మా తండ్రి, ప్రేమ కలిగిన మా గొప్ప దేవ, నీకు వందనాలు. అవును ప్రభువా, పిల్లలు ప్రయోజకులు అవ్వాలన్నా లేక చెడిపోవాలన్నా వారి తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉంటుంది. మా యొక్క పరమ తండ్రివి నీవే గనుక నిన్ను పోలి మేము నడుచుకునే భాగ్యాన్ని నాకు మాకు దయచేయండి. ఇప్పటి వరకు మా ఇష్టానుసారంగా పోలి నడుచుకున్నాం, మాకు నచ్చినట్లుగా ప్రవర్తించాం, మా ఉద్దేశ ప్రకారంగా మేము నడిచి మా యొక్క జీవితాల్ని అంధకారంలో నడిపించుకుంటున్నాం. ప్రభువా, ఇక నుండి నిన్ను పోలి నడుచుకొని మా యొక్క జీవితాలను చక్కపరచుకోవడానికి సంసిద్ధులంగా మార్చబడుతున్నాం. నీ హస్తము, నీ ఆత్మ, నీ అభిషేకము నాకు మాకు తోడుగా ఉండి సహాయం చేయమని ఈ చిన్న ప్రార్థన యేసే నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.